తెలంగాణ జిల్లాలో నేటికి అది 10-12 సంవత్సరాలు అయినా కూడా ఏ సంఘమైనా లేకపోతే కుల సంఘమైనా ఇతర సంఘాలు ఏదైనా కూడా ఒక హద్దు అదుపు వ్యవస్థ అనేది ఉంటుంది. కానీ సిరిసిల్ల పద్మశాలికి మాత్రం హద్దు అదుపు అనేది లేకుండా పోయింది. పద్మశాలి అధ్యక్షుడైన గోలి వెంకటరమణ గారు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం తప్పు. అధ్యక్షుడికి 50,000, ఉపాధ్యక్షునికి 25,000, సెక్రటరీకి 25,000, ఇట్లా వేలకు వేలు అంటే ఇది పద్ధతి కాదు. ఏ సంఘమైనా, ఆఖరికి ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, లేకపోతే సర్పంచ్ అయినా, లేకపోతే ఇతర కులాన్ని మన సంఘం కాకుండా ఇతరైనా ఏదైనా కూడా లిమిట్ 5,000 నుంచి 10,000, 10,000 నుంచి 15,000, అంతకు మించింది ఏ సంఘానికి దేనికి కూడా లేదు. ఇటువంటి 50,000 పెట్టి ఇది అన్యాయము. అంటే నేత కార్మికుడు అంటే పూర్తి ప్రతి ఒక్కరికి కలుసు. పద్మశాలి అంటే ఆయనకు ఏమనిపించిందో తెలియదు కానీ ఏ కులమైనా సరే మినిమం అందులో కూడా గరీబోడు ఉంటాడు, శ్రీమంతుడు ఉంటాడు. శ్రీమంతుడు గెలవని 500 ఇచ్చిన కదా మొన్నటిసారి, సరే 1000 అట్లాగని నేను ఇది పెంచుతా అనేదానికి నీకు ధర్మం కాదు. ఆ ధర్మాన్ని మీరు విస్మరించారు కాబట్టి వెంటనే దీన్ని ఆపేసి మళ్ళీ పునర్నిర్ణయం తీసుకొని దానికి లిమిట్ 10,000 నుంచి 20,000 పెట్టు, అంతకన్నా ఎక్కువ మాత్రం పెట్టకూడదు. అది ఏ చట్ట ప్రకారం లేదంటే మేము కోర్టు పోతాం, కోర్టు నుంచి స్టే తెస్తాం అవసరమైతే. అంతేగాని దీన్ని 50,000 అంటే మేము ఒప్పుకోము. నేను కుల బాంధవుని, కుల సంఘానికి నేను నా సభ్యత ఉంది కాబట్టి అంటున్నా. లేదా నేను కుల సంఘానికి సభ్యత లేకపోతే ఎలాంటి పరిస్థితి అనా ఇప్పటికైనా తెలుసుకుని మా అధ్యక్షుల వారు దానికి 50,000 పెట్టకుండా 20,000, 10,000 అంతగా మించింది ఎక్కువ లేదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.